BRS party ఓటమి పాలు కాగానే ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితక్కనైతే హాట్గానైతే ట్వీట్ చేసినట్టు తెలుస్తుంది. ఏంటంటే కర్మ it's back, Jubilee Hills ఫలితాలు వెలువడగానే కల్వకుంట్ల KAVITHA సంచలన ట్వీట్, బీఆర్ఎస్ను ఉద్దేశించి ఉద్దేశించి అని ప్రచారం, హాట్ టాపిక్గా ఎమ్మెల్సీ పోస్టు. అంటే కర్మ it's back. కవితక్క ఆమె ఎంత అసలు వాస్తవానికి చెప్పాలంటే ఒక ఆడబిడ్డ, ఆమె ఎంత బాధపడుతుందో తెలియదు. కానీ అదే ఎక్కడ మన మొన్న అందెశ్రీ గారు మర మరణించినప్పుడు కవితకి ఇట్లా పోతుంటే కేటీఆర్ పక్క నుంచి కనీసం తలకాయ ఎత్తి చూడకుండా పోతుండు. అంటే ఆమె ఎంత అసలు బా అంటే ఎంత బాధపడుతుంది, ఎంత ఎమోషనల్ అవుతుంది లోపట. కేటీఆర్ సొంత చెల్లె, గింత దారుణానికి నువ్వు ఓడికొడతావా అసలు? ఆమె నిన్న ట్వీట్ చేసింది, జూబ్లీహిల్స్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధించగానే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే కర్మ it's కర్మ it's back, మీరు చేసిన కర్మనే మీరు అనుభవిస్తున్నారు, మీరు చేసిన తప్పిదాలకే మీరు భరించాలి, మీరు చేసిన తప్పుడు మీరు తప్పు మీరు చేసిన తప్పుడు ఏదైతే మీరు తప్పులు చేసిరో వాటికే మీరు అనుభవిస్తున్నారని చెప్పి అయితే కవితక్కనైతే ట్వీట్ అయితే చేసింది. కవితక్కకు పాపం ఎంత బాధ ఉందో తెలియదు కానీ, సరే వీళ్ళ పంచాయతీ ఏడొచ్చింది ఏంది ఏమో మనకు తెలియదు కానీ సొంత అన్న చెల్లె అసలు ఎట్లా అంటే ఇంత విడిపోయిర్రు అంటే ఎంత దారుణం అసలు. ఇంత దారుణంగా కేటీఆర్ వ్యవహరిస్తుందంటే సొంత చెల్లె కేటీఆర్ గారు మీరు ఆలోచించుండ్రు జరా. రాజకీయాలు శాశ్వతం కాదు, ఎప్పుడైనా రాజకీయాలు శాశ్వతం కాదు. ఇవాళ అధికారం ఉంటుంది, రేపు పోతుంది, మళ్ళీ ఎల్లుండి తర్వాత ముచ్చట. కానీ సొంత చెల్లె కేటీఆర్ గారు ఒకసారి ఆలోచించుర్రి, ఆలోచించి అది చేసుకోర్రి. ఎందుకు ఇట్లా ఆడబిడ్డతో నిన్ని మాటలు పడుతుర్రు చూడుర్రి కేటీఆర్ గారు జరా.